ముందుకు రండి దయచేసి. అందరూ వెనుక ఉన్న వాళ్ళందరూ దయచేసి ముందుకు రావాలి. ముందుకెళ్ళండి. వీళ్ళని పంపించండి సార్ కొద్దిగా, దయచేసి వాళ్ళు ముందుకు పంపించండి.
దయచేసి దయచేసి ప్లీజ్ అందరూ ఎందుకు పోవాలి? కమ్యూనిటీ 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 హాల్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మహిళలందరికీ ప్రతాపన్న గారు, అదేవిధంగా శంకరన్న గారు.
అనసూయక్క అలియాస్ సీతక్క గారు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే శంకరన్న చేతుల మీదుగా మరియు కల్వకుర్తి శాసనసభ్యులు కల్వకుర్తి చేతుల మీదుగా.
Nagesh madam, A P madam, మహిళా సంఘం. మహిళా సంఘాల సభ్యులందరికీ కూడా పేరు పేరు.
మీరందరికీ తెలుసు, ఈ గ్రామానికి రోడ్డు చాలా ఇబ్బందులు ఉంది కాబట్టి పంచాయతీ శాఖ మంత్రులతోనే ఈ బీటీ రోడ్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఓపెన్ చేయడం జరిగింది. మహిళా బిల్డింగ్ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది మీ ప్రభుత్వం, మీ ఆశీర్వాదం వల్ల, మీ ఆశీస్సులతోనే ఒక రైతు బిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిన ఘనత మీకే దక్కుతుంది. కాబట్టి మీకు పాదాభివందనాలు చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీ గురించి సేవ చేసే ప్రభుత్వం. సంక్షేమం కానీ ఏది కానీ మహిళలను ముందర పెట్టే మహిళాభివృద్ధి గురించి ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి మహిళలు వాళ్ళ యొక్క జీవనాధారం గురించి మహిళా శక్తి ద్వారా ఇవాళనే షాద్నగర్ నియోజకవర్గంలో యాభై ఐదు కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ మీరందరూ దాని ఉపాధి ద్వారా మీ జీవితంలో కొంత మార్పు తేవాలనే ఒక ఉద్దేశంతోనే పంచాయతీ శాఖ మంత్రులు సీతక్క గారు మీ గురించి ఇవాళ షాద్నగర్కు రావడానికి మూడు నాలుగు సార్లు ప్రయత్నం చేసినాం. ఈ రోజు ఆ ఫలితం దక్కింది. కాబట్టి తప్పకుండా మళ్ళొక్కసారి ఈ రోడ్డు ఇవన్నీ అయిపోయినాక మళ్ళొక్కసారి కూడా తేవడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ఆశీర్వాదం, మీ స్వాగతం పలికినందుకు అపూర్వమైన స్వాగతం. ఇట్లా ఉంటది అనుకోలేదు మేము, ఇట్లా ఉంటదంటే ఇక్కడనే మీటింగ్ పెట్టేవాళ్ళము. అనుకోకుండా కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవం చేసుకొని పోవాలి. చేకూరులో పెద్ద మీటింగ్ ఉంది, అది మహిళల మీటింగ్ ఉంది. కాబట్టి మీ యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి, ఈ సీతక్కకు మీ ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ రోజు ఒక్క రూపాయి కూడా, పావులా కూడా, పైసా కూడా వడ్డీ లేకుండా మొత్తం ప్రభుత్వమే వడ్డీ భరిస్తూ మరి మీకు యాభై కోట్ల రూపాయలను ఈ రోజు మహిళా సంఘాలకు ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి అధికారంలో మహిళల్నే ముందు పెట్టాలి, మహిళల్ని ముందు పెట్టాలని నా ఎంబడి పడతా ఉన్నాడు.
ఎందుకంటే మహిళలు ఇల్లు చక్కగా, ఇంట్లో ఆడవాళ్ళు చక్కగా ఉంటే ఇల్లు చక్కగా ఉంటది. అట్లనే రాష్ట్రంలో ఆడవాళ్ళందరూ మంచిగా సంతోషంగా ఉండి అభివృద్ధి జరిగి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకునే శక్తి వాళ్ళ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడుతుంది, ఆ రాజ్యం కూడా బాగుపడుతుంది అని మొట్టమొదట మహిళల కోసం ప్రత్యేకంగా ఉచిత బస్సు పెట్టడం జరిగింది. ఆ ఉచిత బస్సును అడ్డుకోవాలని వాళ్ళు పేదోళ్లకు పోయిన ప్రభుత్వం ఏమి చేయలే, పాల వడ్డీ రూపాయలు కూడా మళ్ళీ మీకు ఇయ్యలే, మహిళలకు ఏమి ఇయ్యలే. కానీ ఉచిత బస్సు ఎవరు ఎక్కుతారమ్మా? పేదోళ్ళు ఎక్కుతారు. పేదింటి ఆడబిడ్డలు ఉచిత బస్సు ఎక్కుతా ఉంటే కళ్ళలో నిప్పులు పోసుకున్నారు వాళ్ళు. టీఆర్ఎస్ వాళ్ళు వద్దు వద్దు అని రకరకాలుగా వీళ్ళు కొట్టుకుంటారు బస్సులలో కూర్చొని, ఆడోళ్ళు కలిసి ఉన్నారు, ఆడోళ్ళు ఇట్లా అట్లా అని అవహేళన చేసినా కూడా లేదు లేదు ఆడవాళ్లకు ఆర్థిక స్వతంత్రం ఉండాలి అని బస్సు ఫ్రీ పెట్టడం జరిగింది. అదే కాకుండా వంటకాడికి పోతే ఎంత వద్దన్నా అవునన్నా వంట చేసుడు అనేది ఆడవాళ్ళ మీదనే భారం ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ గతంలో సోనియమ్మ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఉండే. ఈ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు పన్నెండు వందలు పెంచితే దాన్ని మళ్ళీ ఇప్పుడు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మిగతా డబ్బులు మీ అకౌంట్ లో జమ చేస్తా ఉన్నారు. రెండు వందల రెండు వందల ఎకరాలు ఉన్నా కూడా రెండు వందల ఎకరాలున్నా వాళ్ళ చేన్లలో వాళ్ళ ఇళ్లలో కరెంటు ఫ్రీ ఇచ్చిండు పెద్ద పెద్ద ఆసాంలో కూసంలో. కానీ ఒక వంద యూనిట్ల కరెంటు కూడా పేదలకు ఫ్రీగా ఇయ్యలే. కరెంటు బిల్లు కట్టకుండా తెల్లారి వరకు గత పదేళ్లలో కరెంటు కట్ చేసేది. అట్లా ఉండొద్దు, కనీసం వెలుతురు పొందే హక్కు లేదా వాళ్ళకని రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. వాటితో పాటు ఈ రోజు మహిళల కోసం పదిహేడు రకాల వ్యాపారాలను గుర్తించినాం. మహిళా శక్తి క్యాంటీన్లు, మహిళా ఈవెంట్ ఈవెంట్ మేనేజ్మెంట్లు, మహిళలకు కుట్టు మిషన్, కుట్టు బట్టలు, మనం స్కూల్ యూనిఫామ్స్ అన్నా కూడా మహిళలకే ఇచ్చినాం. మహిళలకే మరి ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు, కరెంటు తయారు చేసే సోలార్ ప్లాంట్ కూడా మహిళలకే ఇచ్చినాం. నూట యాభై బస్సులు కూడా మహిళలకే ఇచ్చినాం, నడుపుకోండి మీరే వచ్చిన డబ్బులు తీసుకోండి అని. నిన్న నిన్న ముప్పై రెండు జిల్లాలలో మండలంలో ఎవరైతే ఫిషరీస్ చేపలు పట్టుకునే చేపల వృత్తిలో ఉన్నటువంటి మహిళా సంఘం సభ్యురాళ్లకు ఆరు లక్షలు మాఫీ చేసి నాలుగు లక్షలు వాళ్ళు కట్టేటట్టుగా ఒక వెహికల్ ఇచ్చినాం. తిరుక్కుంటే వాళ్ళు చేపలు అమ్ముకోవడానికి మహిళా సంఘాల వాళ్ళు పొద్దునేమో పచ్చి చేపలు అమ్ముతారు, సాయంత్రము ఫ్రై చేసి అమ్ముతారు. అట్లా కూడా ఎట్లా వీలైతే అట్లా మహిళలకు వ్యాపారంలో ముందుకు రాణించాలని పెట్టడం జరుగుతుంది. మీరు కూడా ఇక్కడ వచ్చినటువంటి మా అక్కలందరూ కూడా ఈ యాభై వేల యాభై కోట్ల రూపాయలను సక్రమంగా ఉపయోగించుకొని పెట్టుబడిగా పెట్టి రాబడి పెంచుకొని లక్షాధికారులు కావాలి, కోటీశ్వర్లు కావాలి. ఇవాళ ఒక పేపర్ వేసిన ఆయన ఇంటింటికి తిరిగి పేపర్ వేసే అతను వేల కోట్లకు అధిపతి అయ్యింది.
ఇవాళ ఇంటింటికి తిరిగి పాల ప్యాకెట్లు వేసేటువంటి వాళ్ళు మరి వేల కోట్లను సంపాదించుకోగలిగారు. ఒక కూలింటి బిడ్డ మరి పెద్ద వ్యాపారవేత్త కాగలిగిండు. కాబట్టి ఇవాళ ఇల్లును చక్కదిద్దే అంత ఓపిక ఉన్నటువంటి మహిళలు వ్యాపారంలో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు, రాణిస్తున్నారు. కాబట్టి ధైర్యంగా మరి సక్రమంగా మీ డబ్బులు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ లక్ష్యం, సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. నిన్ననే మరి సావిత్రిబాయి పూలే పుట్టినరోజు, ఆమె తల్లి చదువు చెప్పింది, ఆడవాళ్లకు చదువు వద్దన్నప్పుడు సావిత్రిబాయి పూలే ఇంటి నుంచి బయటకు వచ్చి ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా స్కూల్ పెట్టి నడిపిస్తే ఇన్నేళ్ళైనా ఆమె పేరుతోటి ఒక్క వర్ధంతి జరగలే, ఒక జయంతి జరగలే. కాబట్టి నిన్న సీఎం గారు ఆడవాళ్ళ గౌరవించాలని సావిత్రిబాయి పూలే పుట్టిన రోజును మరి అధికారికంగా మహిళా టీచర్ల డేగా, ఉపాధ్యాయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా కూడా గుర్తించడం జరిగింది. తొందరలోనే ఇల్లు లేనటువంటి వాళ్ళకు కూడా ఇండ్లు వస్తాయి. పేద వాళ్లకు పదిహేను రూపాయలు రాలే, మరి వంద రోజులకు పోయేటువంటి భూమి లేని కూలీలను ఏరి వాళ్ళకు కూడా పన్నెండు వేల రూపాయల సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. రేపు సంక్రాంతికి మొదలు పెడతా ఉన్నాం. రైతులను ఆదుకోవడం కోసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. సన్న వడ్లు పండించేది ఎందుకు? మన పేదోళ్ళు కూడా సన్న బియ్యం తినాలని సన్న వడ్లు పండించినందుకు ఐదు వందలు బోనస్ ఇచ్చినాం. ఒక్కొక్క రైతు మరి ఇరవై వేలు ముప్పై వేలు కూడా వాళ్ళకు లాభం వచ్చింది, వాళ్ళ కష్టానికి ఫలితం వచ్చింది. ఆ బియ్యం మళ్ళా రేపటి నుంచి ఇంటింటికి సన్న వడ్లు సన్న బియ్యం ఇచ్చి మన పేదింటి బిడ్డలు కూడా ఆత్మగౌరవంగా ఉండాలి, కడుపు నిండాలి అని సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సంక్రాంతి నుంచి రేషన్ కార్డులను కూడా పంపిణీ చేసి మరి అన్ని పథకాలకు అర్హత ఇవ్వాలని ఆలోచనతో ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా మా శంకరన్నను దీవించండి. ఇక్కడ ఉన్న అన్ని రోడ్లన్నీ కూడా సీసీ రోడ్లు, బీడీ రోడ్లు, బీటీ రోడ్లు ఇచ్చే బాధ్యత నాది. మహిళా సంఘాలకు కూడా రుణాలు ఇప్పించి రుణాలు మాఫీ చేసి మరి మీరందరూ కూడా మీకు టౌన్ దగ్గర ఉంటది, సిటీకి దగ్గర ఉంటది, ఏదైనా కూడా అక్కడ కూడా బిజినెస్ చేసుకోవచ్చు అని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.